పేరు అనేది ఏం లేదు, ఎవరన్నా ఉంటే మాట్లాడండి.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు విచ్చేసిన holagunda మండలంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్క సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనము అంబేద్కర్ జయంతి రోజు, అంబేద్కర్ వర్ధంతి రోజు మనం అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం సాధిద్దాం అంటున్నాము. కానీ నేటికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగ పద్ధతులు అయితేనేమి, ఆయన ఆశయాలు అయితే ఏది సాధ్యమంతకు 100కి 50% వరకు కూడా నేటికి సాధించలేకపోతున్నాము, నేటికి అమలు కాకపోతున్నాయని నేను తెలియజేస్తున్నాను. కారణం ఏమంటే ఇప్పటికీ మండలంలోని వివిధ గ్రామాలు అయితేనేమి, కొన్ని గ్రామాల్లో నేటికి 2 క్లాసుల పద్ధతి, కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ పెళ్లి ఊరేగింపులు కానీ ఏదే విధంగా దళితులు ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు ఊర్లోకి పోవడానికి అవకాశం లేదు. అటువంటి పద్ధతులు నిర్మూలించడానికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క సోదరులు తమ వంతుగా కృషి చేస్తూ అంబేద్కర్ ఆశయాల సాధనకు ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ, అలాగే అంబేద్కర్ అంటే కేవలం అంబేద్కర్ జయంతి వచ్చినా, అంబేద్కర్ వర్ధంతి వచ్చినా కేవలం మాలా మాదిగలు మాత్రం చేసుకునే, లేదా అంబేద్కర్ మాలా మాదిగల కోసమే రాజ్యాంగం రాసేవాడు, లేదా మాలా మాదిగల అతను పాట పడ్డాడు అనే విధంగా చిత్రీకరిస్తున్నారు. కారణం ఏమంటే ఈరోజు ఉన్నటువంటి 50% రిజర్వేషన్లకి మాలా మాదిగలు అయితేనేమి, ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు 15%, 32 నుంచి 34 కులాల నుండి ఎస్టీలకు 7.5%, తర్వాత 27% బీసీలకు రిజర్వేషన్ కల్పించాడు. అలాగే ఈ మధ్యన దాదాపు 15-20 ఏండ్ల నుంచి ఓబీసీలను కూడా దీంట్లో తీసుకొచ్చి 4% రిజర్వేషన్ కూడా కల్పించారు. కేవలం ఇటువంటి అపోహలను తమ మనసులో ఉన్నటువంటి దానిని అపోహను పోగొట్టుకుని కేవలం దాదాపు ఈ భారతదేశంలో 100కి 70% మంది ఈ రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎప్పుడైనా కేవలం మీరేమి, మీరు గవర్నమెంట్ బిడ్డలు, మీరు ఎస్సీ, మీరు రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు, కానీ ఇటువంటి పద్ధతులు మీరు మానుకొని అంబేద్కర్ ఏది రాసిందో ఇప్పటికీ ఏది మనం అమలు చేస్తున్నామో దాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకుని చదివి సమాజంలో మాట్లాడవలసింది కోరుతున్నాం. ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నా రెండు మాటలు ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ముందుగా ఈరోజు